ఒరే జగన్మోహన్ రెడ్డి, ఏమైపోతావురా నువ్వు అసలు? నువ్వు అసలు అర్థం కాదు నాకు. కూర కూస్తుంది, ప్రజలంతా కూస్తున్నారు. సిబిఐ ఫేక్ నెయ్యి అని సిట్లో రిపోర్ట్లో పేర్కొంది, ఆ కోర్టుకి ఇచ్చింది. కెమికల్స్ చేసిన నెయ్యి, ఇందులో ఇంత కూడా పాలు పదార్థం లేదని. అయినా సిబిఐ క్లీన్ చిట్ ఇచ్చింది. ఏం క్లీన్ చిట్ ఇచ్చిందిరా? దొంగనే కలపలేదా మీరు? ఆ కెమికల్నే కలపలేదా? రెండు వందల యాభై కోట్లు దోచుకోలేదా మీరు? ఏం మాట్లాడతారు అసలు మీరు? ఎంత సిగ్గు శరం అన్నీ వదిలేశారండి అసలు వీళ్ళు. ఏంటంటే సిగ్గు అనేది లేదు వీళ్ళకి, దుర్మార్గులు, దుష్టులు. మాకు సిబిఐ క్లీన్ చిట్ ఇచ్చిందట. అందుకనే నేషనల్ ఛానల్స్ అన్నీ థూ థూ అని ఉమ్మేస్తున్నాయి. ఇంత దుర్మార్గుడా జగన్మోహన్ రెడ్డి, ఇంత దుష్టుడా జగన్మోహన్ రెడ్డి. తిరుపతి బాలాజీకి క్షమాపణ చెప్ప అడగ అడగాలి. ద్రోహం చేశాడు కావాలనే, దేవుడి పట్ల భక్తి లేక, భయం లేక కెమికల్స్ చేసిన లడ్డూలు ఐదు సంవత్సరాల పాటు భక్తులకు తినిపించాడు. నిరాఘాటంగా, నిస్సిగ్గుగా వాళ్ళందరినీ మోసం చేశాడు. ఈ ఈ యొక్క కెమికల్స్ వలన ఎన్ని లక్షల మంది అనారోగ్యం పాలయ్యారో తెలియదు మనకి. ఎందుకంటే వాళ్ళు ఏదో కారణంతో వచ్చింది రోగం అనుకుంటారు. ఇది కెమికల్స్ వలనని తేల్ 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 తేల్చాలి. ఎప్పుడు తెలుస్తారు? ఎవరు తెలుస్తారు? ఆ భగవంతుడు తేల్చాలి. ఆ వెంకటేశ్వర స్వామి దృష్టిలో వీళ్ళు దోషులు, దోషులు దోషం చెప్పి ఒప్పుకోకుండా నిస్సిగ్గుగా క్లీన్ చిట్ ఇచ్చింది. దేనికి క్లీన్ చిట్ ఇచ్చింది నీకు? రెండు వందల యాభై కోట్లు దోచుకోలేదా? ఎందుకు పదమ అంతమంది ఆఫీసర్లని సస్పెండ్ చేయమంది, ముగ్గురు ఈవోల్ని పనిష్మెంట్ చేయమంది ఎందుకు అడిగింది సిట్టు? ఇప్పుడు శుద్ధ శుద్ధ పూస మీరు, మీకు క్లీన్ చిట్ ఉంది, మీరు చాలా పవిత్రమైన జీసస్ బిడ్డలు మీరు. మరి ఈ సిబిఐ ఎందుకు అంతమంది పనిష్మెంట్ చేయమంది? ఈవోలు ఈవోలు ముగ్గురు ఈవోల మీద పనిష్మెంట్ చేయమని ఎందుకు ఇచ్చింది? ఎంతమంది ఆఫీసర్లు పట్టుకుంది? ఎన్ని ఎందుకు వచ్చినాయి? వీళ్ళందరూ వీళ్ళందరూ సస్పెండ్ చేయలేదా? వీళ్ళందరి మీద యాక్షన్ తీసుకోవటం లేదా? అరే శుద్ధమైన పూసలాగా క్లీన్ చిట్, దేనికి క్లీన్ చిట్ ఇచ్చింది? ఎవరిచ్చారు క్లీన్ చిట్ నీకు? నీకు నువ్వే క్లీన్ చిట్ ఇచ్చేసుకుంటున్నావా? నీ పక్కన చేరే ఒక పిచ్చి కుక్కలు ఉన్నాయి. చిప్ నీవు నువ్వు మాడుతుంటే ఒక చిప్పు దెబ్బ చిప్పు దెబ్బింది. నువ్వు చిప్పు దెబ్బిన ఆ పిచ్చి కుక్కలు చిప్పు ఉండదు కదా వాడికి. నీకేమంటే తానంటే తందని అంటున్నారు. ఒక్కసారి జగన్మోహన్ రెడ్డి సిగ్గు తెచ్చుకో, నీతిగా ఉండు. జీసస్ అయినా క్షమిస్తాడు నిన్ను, ఆ మహమ్మద్ ప్రవక్త క్షమిస్తాడు నిన్ను, వేడుకొని వెంకటేశ్వర క్షమిస్తారు. సిగ్గుపడు, బాధపడు, తప్పు చేసి ఒప్పుకో. లేకపోతే మీ నాన్నకి పట్టిన గతి నీకు పడుతుంది, అందులో సందేహం లేదు. ఆ వెంకటేశ్వర స్వామి ఖచ్చితంగా అనుగ్రహ పాత్ర అవుతావా, ఆగ్రహానికి గురవుతావా అనేది నీకే వదిలేస్తున్నాను. ఇంకొ ఇంకొకసారి ఆ యొక్క లడ్డూల తయారీలో క్లీన్ ఇచ్చారు, కల్తీ నెయ్యి లేదు, పశువులు మాంసం లేదు, పశువులు కొవ్వు లేదు, పంది కొవ్వు లేదు, ఈ సొల్లు మాటలు మాట్లాడ మాకు. ఇప్పటికే భారతదేశం మొత్తం నీ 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 పరువు కాదు, ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ పరువు తీశావు. ప్రపంచం అంతా ఆంధ్రప్రదేశ్లో ఇటు ఎదవ పరిపాలించాడు, ఐదు సంవత్సరాలు పరిపాలించాడు, ఈ ఐదు సంవత్సరాలు ఎదవకి ఎవరిచ్చారు అధికారం అని ప్రజలు అనుకుంటున్నారు, మొత్తం ప్రపంచం అనుకుంటుంది. సిగ్గుమాలిన జగన్మోహన్ రెడ్డి, బుద్ధి తెచ్చుకో, బుద్ధిగా మసలుకో, పనికి మాలిన పలకరింపులు చేయమాకు, రౌడీల్ని గోండాల్ని వెనకేసుకురామాకు. ఆంబోతు రాంబాబు రెండు బూతులు తిట్టాడా? హ, నీకేమైనా సిగ్గుశరం ఉందా జగన్? అప్పుడు ఆ రోజున బోసిడీకే అన్నందుకే కదా అతని జైల్లో పెట్టించావు, మర్చిపోయావా? అతను ప్రెస్ మీట్లో పెట్టి బోసిడీకే అని అన్నాడు అంతే. అనగానే ఏం చేసావు నువ్వు? జైల్లో పెట్టించావు. మర్చిపోయావా? బోసిడీకంటే అమ్మని తిట్టినట్టు అని అన్నావా? మరి మరి అదే అమ్మని ఆడ ఎన్నో నాలుగు నాలుగు ఐదు సార్లు మాట్లాడాడే ఆంబోతు. అది చిన్న రెండు తప్పులు రెండు బూతులు మాట్లాడాడట. సిగ్గు శరం లేని నువ్వు ఒక ముఖ్యమంత్రివి, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కాదా? మీ వాళ్ళు ఏమైనా మాట్లాడవచ్చా? ఛీ, ఇటువంటి నీచమైన బతుకెందుకు జగన్మోహన్ రెడ్డి? ఒక చెంచా నీళ్ళ పడి చచ్చిపో, ప్రజలు బాగుంటారు, ఆంధ్రప్రదేశ్ బాగుపడుతుంది. తెలుగు ప్రజలు గమనించండి, ఇటువంటి నీచ నికృష్ట సర్వ దరిద్రులు ఉన్నంతకాలం, ఇటువంటి ఎదవలు నమ్మినంతకాలం ఈ ఈ జా ఈ తెలుగు ప్రజలు ఇట్లాగా ఉంటారు. తెలుగు తెలుగు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇలాగే ఉంటుంది. అభివృద్ధి రావాలంటే ఆ దరిద్రుని మర్చిపోమని, ఆ ద జగన్మోహన్ రెడ్డి యధవని మర్చిపోమని, అటువంటి వ్యక్తిని సపోర్ట్ చేస్తున్న చూడండి, మీకు అందరు చూ చూశారు, కల్తీ నెయ్యి కల్ కల్తీ కెమికల్స్తో చేశారు, నెయ్యి లేదని చెప్తున్నా కూడా నేను మాకు ఫే నాకు ఫుల్ క్లీన్ చిట్ ఇచ్చారని చెప్తున్నాడు. ఇప్పుడు కూడా మీరు మారకపోతే మీ బతుకులంతే, మీరు ఎప్పుడు అంతే. ఎదవలు నమ్ముతారు, గోండాలు నమ్ముతారు, దరిద్రులు నమ్ముతారు. దేవుడి పట్ల, దేవుడు అంటే ఒక వెంకటేశ్వర స్వామి కాదండి, జీసస్ కావచ్చు, మహమ్మద్ ప్రవక్త కావచ్చు, బుద్ధుడు కావచ్చు, జైనుడు కావచ్చు, ఎవరైనా కావచ్చు. భక్తి భావం లేని ఎదవల వాళ్ళు, ఆ ఎదవలకి మీరు సపోర్ట్ చేస్తున్నారంటే మీరు కూడా భక్తి భావం లేనట్టని నేను ఈ వీడియో ద్వారా మీకు అందరికీ తెలియజేస్తున్నాను. జై జనసేన, జై హింద్.